ఎమ్మెల్యే గారు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది, ఫార్మేషన్ డే చేసుకుంటున్నారు, ఎలా జరగబోతుంది ఫార్మేషన్ డే?
ఖచ్చితంగా ఇది నా బూతు నా భవిష్యత్తు అనే విధంగా ఈ ఫార్మేషన్ డే ఉండబోతుంది. పది లక్షల మందితో ఈ ప్రాంగణం, ఈ పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా జన సముద్రంగా మారబోతుంది. మౌలిక వసతులన్నీ కూడా ఏర్పాటు చేసాం. ఇక్కడ తాగడానికి నీళ్లు, అదేవిధంగా దాహర్త తీర్చడానికి మజ్జిగ, భోజనాలు, పుచ్చకాయలు అన్నీ ఏర్పాటు చేసాం. మెడికల్ క్యాంపులు సక్రమంగా ఏర్పాటు చేసాం. పోలీస్ డిపార్ట్మెంట్ మంచి బందోబస్తు చేస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే మా యొక్క janasena వాలంటీర్లు కూడా వేలాది మంది ఇక్కడ సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మేము అంతేకాకుండా మాకు కమిటీల ద్వారా కూడా మంచి సర్వీసులు చేస్తున్నాము. ఈ యొక్క అంబులెన్స్ సర్వీస్ కానివ్వండి, మెడికల్ సర్వీసు, ఫుడ్ కమిటీలు, ప్రతి దాన్ని కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నాము. మాకు ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఈ యొక్క janasena పార్టీ తరఫున గెలిపించారో వాళ్ళందరూ కూడా నిబద్ధతతో పనిచేస్తున్నాము. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు కూడా మంత్రివర్యులు అయినప్పటికీ, పిఎస్ఏ చైర్మన్ అయినప్పటికీ కూడా వారు గత వారం రోజులుగా అహర్నిశలు కంటి మీద కునుకు లేకుండా రేయింబవళ్ళు కష్టపడి మొత్తం వేదిక సిద్ధం చేశారు. బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం విజయవంతం అవుద్ది.
అంటే గతంలో పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేట్ తాకను అని చెప్పారు, ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఏం చెప్తారు దీనికోసం?
సార్ వాడెవడు సార్ ఆగడానికి? ఆడు ప్రతిపక్షం కూడా ప్రజలు ఇవ్వనటువంటి నాయకుడు. ఆ రోజు అహంకారంతో మాట్లాడిన మాటలు తప్ప ఏమి లేదు. ఆ రోజే చెప్పాడు మా నాయకుడు, ఏదైతే నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయని విర్రవీగుతున్నావో ఖచ్చితంగా అందులో ఒక అంకి తీసేకపోతే నా పేరు pawan kalyan కాదు అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన ఆ రోజు అన్నదాని ప్రకారం మేమేమనుకున్నాం అంటే కనీసం నూట యాభై ఒకటిలో పక్కన ఒకటి తీసి పదిహేను ఉంచుతారేమో అనుకున్నాం. కానీ మధ్యలో ఐదు తీసి పాడదొబ్బి పదకొండు ఉంచారు. వచ్చే ఎలక్షన్లో పదకొండు కాదు కదా, ఒకటి కూడా లేకుండా జీరో చేసే పరిస్థితుల్లో ఉంది. ఖచ్చితంగా మాత్రం pawan kalyan గారు దాన్ని జీరో చేశారు. ఆయన ఏదైతే మాట అంటారో అది అక్షరాల అది దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని విజయం సాధిస్తారు. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ దిశ దశ అనేది ఆయన నిర్ధారణ చేస్తారని భావిస్తున్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు మళ్ళా నేనే అధికారంలోకి వస్తాను, జగన్ టూ పాయింట్ టూ అంటే చూపిస్తాను, ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉండబోతున్నాను అనేసి అయితే ఆయన చాలా గ్యారంటీగా చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి మాటల గురించి మనం పెద్దగా పట్టించుకోకూడదు. ఎందుకంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి అని మీరు అంటున్నారు.
అంటే మాజీ ముఖ్యమంత్రి అండి ఆయన.
మాజీ ముఖ్యమంత్రి అనే స్థాయి ఆయన అంటున్నాడు, కానీ అది వినడానికి నాకు సిగ్గుగా అనిపిస్తుంది. భారత రాజ్యాంగంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడికి భారత రాజ్యాంగం మీద అవగాహన ఉండాలి. పదకొండు సీట్లు వస్తే అతను వెళ్ళి మళ్ళీ ప్రతిపక్ష హోదాను అడుగుతున్నాడు అని అంటే అతను భారత రాజ్యాంగం గురించి తెలియదు. ఆ ముఖ్యమంత్రి ఎలా అయ్యాడంటే ఆ రోజు ప్రజలు మోసం చేసి ప్రజలు మభ్యపెట్టి ముఖ్యమంత్రి అయిపోయాడు. కాబట్టి అతను భారత రాజ్యాంగం పట్ల అవగాహన కొంచెం కూడా లేదు. అంటే భారత రాజ్యాంగం పట్ల ఏమాత్రం అవగాహన ఉన్నా కానీ నాకు పదకొండు సీట్లే వచ్చినాయి కదా, నేను ప్రతిపక్షం ఏమని అడుగుతానో అడగకూడదనే నింగితమైనటువంటి జ్ఞానం కూడా లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి గురించి మనం ముప్పై ఏళ్ళు పరిపాలిస్తానంటాడో, లేకపోతే అతను ఆయుష్ మూడు వందల సంవత్సరాలు అయ్యింది నేను పుట్టాను కూడా చెప్తాడు, నేనే దేవుణ్ణి అని చెప్తాడు వినేవాడు ఉంటేనే. కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవడం వేస్ట్. మేము సంతోషకరమైన కార్యక్రమాలు ఉన్నాం, మంచి ఆనందించే కార్యక్రమాలు ఉన్నాం. అలాంటి విషయాల గురించి పెద్దగా మాట్లాడుకోలేదు. అతనికి నాలెడ్జ్ లేని వ్యక్తిగా ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే పదకొండు సీట్లు ఇచ్చిన వాడికి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందండి? అది కనీసం అతనికి ఆ జ్ఞానం కూడా లేదు. ఆ కూడా పక్క నుండి మాట్లాడించే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా లేదు. కనీసం ఒక్కటి మాత్రం సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఐదేళ్లలో ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? మీ యొక్క ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ముందుకు వచ్చి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? ఈ రోజుని ఖాళీగా ఉన్నాడో కానీ ఈ రోజు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. అది కూడా ఆయనకి మతి భ్రమించిన ప్రెస్ మీట్లు తప్ప ఏమీ లేదని నేను భావిస్తున్నాను.
అంటే మరి మీ అధినాయకుని నువ్వు చూసి కూడా కామెంట్ చేశారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి.
అదే ప్రతిపక్షానికి తక్కువ, అతను పార్టీకి ఎక్కువ అన్నట్టుగా అతనికి అందుకే పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు కాబట్టి ప్రతిపక్షాన్ని కూడా చాలామని ఇవ్వలేదు. వచ్చేసారి ఎమ్మెల్యే కాదు కదా, కనీసం అతను కార్పొరేటర్ గురించి మాట్లాడాడు, వార్డు మెంబర్ కూడా అతను పనికిరాడు నెక్స్ట్ ఎలక్షన్.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎవరు ఉండబోతున్నారు ఈ లిస్టులో అంటే ఏం చెప్తారు?
అసలు వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తున్నారని ఎవరన్నారు? ఒక చట్టానికి వ్యతిరేకంగా కార్యక్రమాలకు ఎవరు పాల్పడినా చట్టం దాని పని దాన్ని చేసుకెళ్ళిపోద్ది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎవరో ఒకళ్ళు ఇద్దరు మరి బూతులు మాట్లాడి ఆడపిల్లల్ని, తల్లుల్ని, భార్యల్ని, మన ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉంటారో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన దానికి చట్టం చర్య, చట్టం దాని పరిధిలో ఉన్న వాళ్ళని దాని పక్కన చర్యలు తీసుకుంటారు తప్ప ఇదేదో అరెస్ట్ చేస్తారు వైసీపీ వాళ్ళని అరెస్ట్, janasena వాళ్ళన్నా అరెస్ట్ చేస్తారు తప్పు చేస్తేనే, ఎన్డీఏ కూటమిలో వాళ్ళని అరెస్ట్ చేస్తారు. దానికి తప్పు చేస్తే ఎవరిని విడిచిపెట్టరు. ఇప్పుడు మా పార్టీ నుంచి కూడా మాకేదో చిన్న చిన్న పొరపాట్లు చేస్తే కూడా మా అధ్యక్షులు వారు సస్పెండ్ చేస్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? నిబద్ధతతో నడిచే పార్టీ ఇది. సో వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేశారు, అంతే తప్ప దానికి ఏదో ప్రభుత్వానికి దానికి సంబంధం లేదు. అలా అరెస్ట్ చేయాలనుకుంటే అసలు ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, చాలామందిని అరెస్ట్ చేయొచ్చు, కానీ అలా ఏం చేయట్లేదు. వీళ్ళు మాట్లాడిన మాటలు చూడండి ఒకసారి. పోసాని కృష్ణమురళి ఉన్నాడు, మాట్లాడాడు, ఎంత అసహ్యంగా మాట్లాడాడు చూడండి. మీ పిల్లలు రేపు చేస్తాం, మీ పిల్లలు మీకు పుట్టలేదు, ఇలాంటివి చాలా రకాలు మాట్లాడారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి బుద్ధిహీనులై మాట్లాడిన మాటల గురించి మనం మాట్లాడలేము.
అంటే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేశారు, కొడాలి నానిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, రోజాని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేసి అయితే ఎక్కువ జన సైనికుల్లో కావచ్చు, పార్టీ కార్యకర్తల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒక ఎమ్మెల్యేగా మీరేం సమాధానం ఇస్తారు?
అంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారనే విషయం నాకు కూడా తెలియదు. వాళ్ళ మీద అయితే ఏదైతే అభియోగాలు ఉన్నాయో అవి నిజమైతే మాత్రం ఎంతటి వాళ్ళైనా, వాళ్ళైనా కాదు ఎంతటి వాళ్ళైనా సరే లోపలేసేయడానికి వెనకాడుతుంది. ఇది చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది. అది రోజు అవనివ్వండి, ఇంకొకళ్ళు అవనివ్వండి, మనకు అనవసరం. ఒకవేళ వాళ్ళు తప్పులు చేస్తుంటే దాని మీద అభియోగం కానీ నిజ నిర్ధారణలో వాళ్ళు చూస్తే ఎఫ్ఐఆర్ నమోదైతే లోపలేస్తారు. Thank you.